హలో అండి, welcome to other mini vlog. ఇక్కడ మా అత్తయ్య శారీ చూపించమన్నారు కదా, ఇది బ్లీడ్ అయిన శారీ అనమాట, మైసూర్ సిల్క్. దీని మీద గ్రీన్ శారీ అంతా బ్లీడ్ అయింది. మేము డైయింగ్కి తీసుకెళ్ళినప్పుడు షాప్లో దీనికి ప్లెయిన్ కలర్ వేయడం అయితే కుదరదన్నారు, ఏ కలర్ వేసినా కూడా ఆ బ్లీడ్ కనిపించేస్తుంది అన్నారు. సో ఇక్కడ ఇలా పోచంపల్లి డిజైన్ అయితే ఒకటి చూపించారనమాట. సో మా అత్తయ్యతో డిస్కస్ చేసిన తర్వాత ఓకే వేయించుకుంటానన్నారు. సో ఫైనలీ ఇదైతే పోచంపల్లి శారీ లాగా టర్న్ అయింది. మైసూర్ సిల్క్ కాస్త పోచంపల్లి శారీ అయిపోయింది అనమాట. నా శారీ కన్నా ఈ శారీ డైయింగ్ నాకు చాలా బాగా నచ్చింది. ఎలా అయితే చెప్పారో అతను సేమ్ అలాగే వచ్చిందనమాట. చాలా నచ్చింది, చాలా యూనిక్గా ఉందన్నమాట. ఈ పోచంపల్లి ఎప్పుడు కట్టుకోలేదన్నారు, సరే కదా అని ఇదైతే వేయించాము. మాకైతే ఈ ప్రింట్కి 500 ఛార్జ్ చేశారండి. చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీకు కావాలి అంటే డై ట్రై చేయొచ్చు. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో శారీ ఇలా ఉందన్నమాట మీద వేసుకుంటే. నేను జస్ట్ రిఫరెన్స్ కింద అయితే చూపిస్తున్నాను. అలాగే ఒరిజినల్ డై వేయక ముందు బ్లీడ్ ఉన్నది ఎలా ఉందో కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.